కథాభిమానులందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ శ్రీమతి కొటారి వాణి చలపతిరావుని.
కథావాణికి స్వాగతం.
ఈ ఆదివారం రోజు మీకోసం ప్రత్యేకంగా samanyunisanugudu అనే ఒక మధ్యతరగతి కుటుంబ కథను వినిపించబోతున్నాను. నేను రీసెంట్గా రచించి నా స్వరంతో వినిపిస్తున్న ఈ కథ పేరు మరోసారి samanyunisanugudu. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే కథలోకి ప్రవేశిద్దాం. అది ఒక మధ్యతరగతి కుటుంబం కాపురం ఉండే ఇల్లని చూడగానే తెలిసిపోతుంది. చూరు కొంచెం కిందికి ఉన్న చిన్న పెంకుటిల్లు అది. వసారా ముందున్న చిన్న మట్టి వాకిలిలో ముగ్గుపిండితో వేసిన ఐదు చుక్కల ముగ్గు, సన్నగా బక్కచిక్కినట్టుండే గడపకు పెట్టిన పసుపు కుంకాలు, బియ్యం పిండితో గీసిన గీతలు కనిపిస్తాయి. ఇంటి చెక్కగేటు తలుపు తీసుకుని లోపలికి వచ్చే వాళ్లకు ఇంటి ముందున్న పందిరి కింద రెండు నవారు మంచాలు, ఒకటి వాల్చి ఉంచింది, రెండవది నిలబెట్టి ఉంచింది కనిపిస్తాయి. వసారాలో కట్టిన తాడు దండానికి రెండు తుండుగుడ్డలు ఆరేసి ఉంటాయి. అవి నాసి రకంవి, ఉతికి ఉతికి రంగుపోయిన బాపతివి అని చూడగానే తెలుస్తుంటుంది. ఇంటి ముందున్న పూల చెట్లు కూడా మామూలువే. మెట్టతామర, నందివర్ధనం, గన్నేరు పూల చెట్లు వంటివి అవి. అది మూడు గదుల ఇల్లు కాక ఒక వసారా అదనంగా. ఆ మూడు గదుల్లో ఒకటి పడక గది, రెండోది చిన్న హాలు, మూడోది వంటగది. అందులో పార్వతీశం, ఆయన భార్య ఇందిర, ఇద్దరు పిల్లలతో కాపురం ఉంటున్నారు. అందరికీ కలిపి ఒకే రేకు తలుపు బాత్రూము కనుక దాని గచ్చు ఎప్పుడు చూసినా ఆరిపోవటం అంటూ లేకుండా తడితడిగానే ఉంటుంది. ఆ ఇంట్లో తుండుగుడ్డలు అంతే, ఎప్పుడూ తడితడిగా మధ్యాహ్నానికి కాస్త ఆరి మళ్ళీ సాయంత్రానికి స్నానాల సమయంలో తడిసి ముద్దై కనిపిస్తాయి. ఇక వర్షాకాలం, చలికాలం అయితే చెప్పనే అవసరం లేదు. అందుకే ఎండ బాగా కాసిన రోజు ఆనందంగా ఉంటుంది ఆ ఇంటి ఇల్లాలు అయిన ఇందిరకు. ఎండాకాలం అయితే ఇంట్లో నేల, బట్టలు అన్నీ తడియారి పెటపెట్లాడుతూ ఉంటాయి. రెండు టవల్స్ అవే నలుగురి చేతులు మారి వాళ్ళ మొహాల కడుగుడుకు, స్నానాలకు తిరుగుతూ ఉంటాయి. స్నానాల గది అంతే, క్యూ సిస్టమ్ నడుస్తూ ఉంటుంది ఎప్పుడు. పార్వతీశం, ఇందిర రెండు నవార మంచాల మీద పడుకుంటే పిల్లలు హాల్లో నేల మీద చాప వేసుకొని దాని మీద పల్చటి దూది పరుపులు వేసుకొని పడుకుంటారు. వాళ్ళు కప్పుకునే షోలాపూరు పక్క దుప్పట్లు పాతబడిపోయి రంగు వెలిసి మాకింక రిటైర్మెంట్ ఎప్పుడు అన్నట్టు ఆ ఇంటి యజమాని వంక దీనంగా చూస్తున్నట్టు కనిపిస్తాయి. అవసరం పడి ఒక కొత్త దుప్పటి లేక ఒక కొత్త టవలు కొని తండ్రి ఇంటికి తెచ్చాడంటే పిల్లలకు ఆ రోజు పండగలా ఉంటుంది. ఇది నాది అంటే ఇది నాది అని గుంజుకుంటూ పోట్లాడుకుంటూ ఉంటారు.
ఇక నిజంగానే పండుగ వచ్చిందంటే నాన్న తానులో బట్ట చింపించి తెస్తాడని, వాటితో అమ్మ తమకు కొత్త బట్టలు కుట్టిస్తుందని పిల్లలు ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు. అంతేకాదు, ఆ రోజు అమ్మ పరమాన్నం కూడా వండుతుంది, పులిహోర చేస్తుంది. అమ్మ నాన్న ఎవ్వరు కూడా ఆ ఒక్కరోజు అస్సలు తిట్టరు, నెత్తిన ఒక్క మొట్టికాయ కూడా వెయ్యరు. అమ్మ తిడితే నాన్న, నాన్న తిడితే అమ్మ. పండగ పూట పిల్లల మీద ఎందుకలా రంకెలయ్యటం, చేయి చేసుకోవటం అంటూ ఒకరినొకరు మందలించుకుంటూ ఉంటారు. కనుక పిల్లలు హ్యాపీ. పెద్దలు ఏ బాటన నడిస్తే పిల్లలు అదే బాటన వాళ్ళ వెంట నడుస్తారు. అమ్మా నాన్నలు ఎలా జీవిస్తే పిల్లలది అదే జీవన విధానం. మధ్యతరగతి వాళ్ళైతే మరీను గిరిగీసుకొని ఆ సర్కిల్లో అలవాటైన గానుగెద్దు జీవితాన్ని గుండ్రంగా తిప్పుతూ అక్కడక్కడే ఒక పరిధిలో బతికేస్తూ ఉంటారు. ఆ ఇంట్లో భార్యాభర్తల పనులే కాదు, వాళ్ళ సంభాషణ కూడా ఆ స్థాయిలోనే ఉంటుంది. పిల్లలు సైతం ఆ మాటలు వినటానికి రోజు అలవాటు పడిపోతూ ఉంటారు. విని విని వాళ్ళు అలాగే మాట్లాడతారు. ఆ తర్వాత ఎవరు ఏం మాట్లాడినా దాని సారాంశం మాత్రం ఒకటే, కోరికలకు ఆర్థిక వెసులుబాటుకు సమన్వయం కుదరకపోవటం. ఉదయం తొమ్మిది గంటలైంది. టిఫిన్ తిని చేయి కడుక్కుంటూ, ఇందిరా, నాకు టిఫిన్ బాక్స్ రెడీగా పెట్టావా? అది మర్చిపోయావంటే మళ్ళీ క్యాంటీన్లో ఏ డెబ్భై ఎనభై రూపాయలు పెట్టి తినాల్సి ఉంటుంది. కరువులో అధిక మాసం అన్నట్టు ఇప్పుడు అదో దండగా. అసలే నెలాఖరు రోజులు. తనలో తను స్వగతంలా అనుకుంటున్నట్టు ఆ మాటలను పైకే అనేశాడు పార్వతీశం. పెట్టానండి, ఇలా లెక్కలేసుకొని తినటం మానేసినా మానేస్తారు అని నా భయం. అందుకే ఏది మర్చిపోయినా అది మర్చిపోను అంది ఇందిర సమాధానంగా. లెక్కలేస్తానే, ఎందుకయ్యను? నీ మొగుడేమన్నా కలెక్టర్ అనుకుంటున్నావా? ఒక గవర్నమెంట్ ఆఫీస్లో క్లర్క్, తెలుగులో చెప్పాలంటే గుమాస్తా. దొందు దొందే అన్నట్టు మీ నాన్న బడిపంతులు గనక నీకు కట్నమిచ్చి పెళ్లి చేయలేక నిన్ను నాకంటగట్టాడు. అందులోనూ ఆయన లెక్కల మాస్టారు కావటంతో ఆ బతుకు లెక్కలేవో గట్టిగానే వేసి సగటు మనిషికి సగటు మనిషితో సంబంధం అయితేనే జోడీ సరిగా సరిపోతుందని అనుకొని ఉంటాడు. తన తండ్రిని భర్త దెప్పటంతో లోనుంచి రోషం పొడుచుకుని వచ్చింది ఇందిరకు. అవునండి, మా నాన్న సగటు మనిషి గనక సగటు మనిషి అయిన మిమ్మల్ని అల్లుడిగా చేసుకున్నారు. మీరు చేసుకోకపోయారా ఉన్నింటి అమ్మాయిని?
నాకెవరిస్తారు ఉన్నంటి అమ్మాయిని? ఒకవేళ ఇచ్చినా అది నా ఇంటికి వచ్చిన మర్నాటి నుంచి పట్టుచీరలు కావాలి, నగలు కావాలి, ఉండటానికి పెద్ద బంగళా కావాలి అని అడిగితే అవన్నీ నేను ఎక్కడి నుంచి తేను? నువ్వు కాబట్టి వాయిల్ చీరలు కట్టుకొని పుస్తెలు నల్లబూసల గొలుసుతో తృప్తి పడుతూ ఈ చాలీ చాలని అద్దె కొంపలో నాతో కలిసి కాపురం చేస్తున్నావు అని భర్త అనగానే ఇందిర అందుకుంటూ కదా అందుకు ఆనందిస్తూ ఈ సగటు ఇల్లాలిని ఇలాగే మెచ్చుకుంటూ ఉండండి. మీరు తెచ్చే ఆ గొర్రెతోక జీతంతో మన సగటు పిల్లల్ని సింపుల్గా పెంచుతూ ఉన్నంతలో హ్యాపీగా ఉందాం అని అంటూ ఉండగా, నాన్న మా స్కూల్ పిల్లలందరూ ఎక్స్కర్షన్కి వెళ్తున్నారు, నేను వెళ్తాను, ఓ ఐదు వందలు పట్టుకురమ్మన్నారు మా టీచరు, ఇవ్వవా అనుకుంటూ అక్కడికి వచ్చాడు పార్వతీశం పుత్రరత్నం రాజు. దాంతో భార్య వంక, వీడా సగటు పిల్లాడు, వీడి కోరికలు చూడు అన్నట్టు చూసి, ఏరా ఐదు వందలంటే నీకు ఆషామాషిగా ఉందా? అది మీ అమ్మకు నెలకు కూరల ఖర్చుకు సరిపోయే డబ్బు. బడికెళ్ళి చదువుకుని రారా అని ఫీజులు కట్టి మరీ పంపిస్తుంటే ఎక్స్కర్షన్లు అవి ఇవి అంటూ ఎక్స్ట్రాలు చేస్తున్నావు. పళ్ళు రాలగొడతాను వెధవా, పిచ్చి పిచ్చి కోరికలు కోరావంటే అంటూ స్కూటర్ కీసు టిఫిన్ బాక్స్ ఉన్న సంచి పట్టుకుని బయటకు వెళ్ళిపోయాడు పార్వతీశం. ఈయన ఎప్పుడూ ఇంతే, ఏది అడిగినా లేదంటాడు. మా ఫ్రెండ్స్ అంతా ఎక్స్కర్షన్కి వెళ్తుంటే నాకు వెళ్ళాలని ఉండదా ఏంటి? వాళ్ళ పేరెంట్స్ ఇలాగే అంటున్నారా అంటూ కాళ్లను బలంగా నేల మీద తాడిస్తూ చేతులూపుతూ ముఖం చిట్లించి అన్నాడు రాజు. దాంతో ఇందిర వాణ్ణి దగ్గరికి తీసుకొని, అలా మారాం చేయకూడదు నాన్న, నాన్న చెప్పితే వినాలి, మన ఇంటి పరిస్థితులను నువ్వు అర్థం చేసుకోవాలి, ఎవరితో మనకు పోలిక వద్దు, ఎవరి స్థితిగతులు వాళ్ళవి అంది నచ్చ చెప్తూ. ఏం పరిస్థితులు స్థితిగతులు, ఎప్పుడూ ఇంతే. కొత్త క్లాస్కి వచ్చినప్పుడు కొత్త పుస్తకాలు కొని నాన్న అంటే సెకండ్ హ్యాండ్ బుక్స్ ఉంటాయి మీ పై క్లాస్ వాళ్ళ దగ్గర, ఎవరినైనా అడుగు, కావాలంటే ఆఫ్ రేట్ ఇద్దాం అంటాడు. యూనిఫామ్ కొత్తది అడిగితే పాతవి ఉన్నాయిగా, ఈ సంవత్సరం వాటితో మేనేజ్ చెయ్యి, అమ్మ చక్కగా ఉతికి ఇస్త్రీ చేసి ఇస్తుంది కదా అంటాడు. డబ్బులు అడిగితే ఇప్పటి నుంచి నీకు పాకెట్ మనీ కావాలా, వేలేళ్ళేవు వెధవా, ఏం ఖర్చులుంటాయిరా నీకు అంటాడు. ప్రతిదీ ఇంతే గునుస్తూ అన్నాడు రాజు. నాన్న అన్నది నిజమే కదా, ఉన్నదానితో వెళ్ళదీసుకోవాలి కానీ కొత్తవి కొని డబ్బులు ఎందుకు అనవసరంగా ఖర్చు చేయటం? నాన్న ఒక్క సంపాదన మీద మనం నలుగురం జీవితం గడపాలి, అర్థం చేసుకో నాన్న. అక్క చూడు, అది కావాలి ఇది కావాలి అని అడగకుండా కామ్గా సర్దుకుపోతూ ఎలా చదువుకుంటుందో అంది ఇందిర.
దాంతో నువ్వు నాన్నలాగే అచ్చం ఆయనలాగే మాట్లాడతావు, ఎప్పుడు డబ్బులు లేవు డబ్బులు లేవు, ఇంతే ఇక మీరు అని చిరుబుర్లాడుతూ అవతలకు వెళ్ళిపోయాడు రాజు. అలా వెళ్తున్న కొడుకు వంక చూస్తూ, చిన్నతనం, బాధ్యత తెలియని వయసు, వేరే పిల్లల్ని చూసి తను అలా ఉండాలని సరదా పడుతూ ఉంటాడు అనుకుంది ఇందిర సాలోచనగా. ఇంతలో, అమ్మా నా జాకెట్కి ఇక్కడ కుట్లు ఊడిపోయాయి, ఇప్పుడు నేను ఇదే వేసుకోవాలి ఎలా అంటూ వచ్చింది ఎనిమిదేళ్ల సుధా తల్లి దగ్గరకు. దాన్ని చేతిలోకి తీసుకొని అటు తిప్పి ఇటు తిప్పి చూసి, జాకెట్ అంతా గట్టిగానే ఉందమ్మా, ఇదిగో ఈ ఒక్క దగ్గరే కుట్లు ఊడిపోయాయి, చినగలేదు, నేను మిషన్ మీద ఇప్పుడే కుట్లు వేసి ఇస్తానుండు అంటూ మిషన్ ముందు కూర్చొని సూదిలో దారం ఎక్కించి టకటకా కుడుతూ, మా అమ్మ అడిగితే మా నాన్న నాకు ఈ మిషన్ కొనిపెట్టాడు. మధ్యతరగతి వాళ్ళమైన మనకు కొత్తవి కుట్టుకోవడం కన్నా ఎక్కువ పాతవి రిపేర్ చేసుకునే పనులుంటాయి, దానికోసం ఇంట్లో ఒక కుట్టు మిషన్ ఉండాలి అని దీని ప్రయోజనాన్ని పదే పదే చెప్తూ ఉండేది అమ్మమ్మ. నిజంగా అలాగే పనికొస్తోంది. కలర్ పోయి బట్ట పాతమొహం వేసేదాకా మనం దేన్ని అంత తేలికగా వదిలిపెట్టాం కదా అని తల్లి అంటుంటే, మా ఫ్రెండ్స్కైతే ఎన్ని పరికిణీ జాకెట్లు డ్రెస్సులు ఉన్నాయోనమ్మా, మార్చి మార్చి రోజుకొకటి అన్నట్టు వేసుకొస్తారు అంది సుధా అదోలా నవ్వుతూ. దానికి సమాధానంగా, వాళ్ళ వంక అదే పనిగా చూడకు, నీలాగా నాలుగైదు డ్రెస్సులున్న వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళని చూడు. మనము ఎల్జీ అంటే లోయర్ ఇన్కమ్ గ్రూప్, ఎంత చెట్టుకు అంత గాలి అన్నట్టు ఉండాలి మన చేసే ప్రతి పని అంది ఇందిర తల వంచుకుని మిషన్ కుడుతూనే. అది నాకు తెలియదా అమ్మా, ఒట్టిగా చెప్తున్నానంతే. అమ్మా నాకు నువ్వు ఏదన్నా చెప్తున్నప్పుడు నీ పెదవుల మీదికి ఒక చిరునవ్వు తెస్తావు చూడు, అది నాకు నచ్చుతుంది. ఎందుకు అంటే నేను చెప్పలేను కానీ నచ్చుతుంది అంటూ తల్లి చేతిలో నుంచి బ్లౌజ్ తీసుకుని తురున లోపలికి వెళ్ళిపోయింది సుధ. వెళ్తున్న కూతురి వంక చిరునవ్వుతో చూసింది ఇందిర. సాయంత్రం ఆరు గంటలైంది. డుక్ డుక్మంటూ గోదావరి లాంచిలా వెస్పా స్కూటర్ వచ్చి ఇంటి పక్కనున్న ఖాళీ స్థలంలో ఆగింది. పిల్లలతో హోంవర్కులు చేయిస్తూ కూర్చున్న ఇందిర, అదిగో నాన్న వచ్చారు అంది. ఇంకా మొదలవుతుంది సణుగుడు అన్నాడు రాజు మూతికి మునివేళ్లు అడ్డం పెట్టుకొని నవ్వుతూ. వాడి నెత్తిన ఒక్క మొట్టికాయ వేసింది ఇందిర వచ్చి నవ్వును ఆపుకుంటూ.
వస్తూనే గుమ్మంలో నిల్చొని, మీరు అక్కడెక్కడో కూర్చుంటే ఇక్కడ ఫ్యాన్ తిరుగుతోందేంటి? ఒక్క ఫ్యాన్ సరిపోదా? కరెంటు బిల్లు ఎంత వస్తోంది అన్న విషయం మీకు పట్టదా అంటూ స్విచ్ని ఠక్కున ఆపుచేశాడు పార్వతీశం. ఇందిర లేచి మంచినీళ్ళ గ్లాసుతో వచ్చి గ్లాసు భర్తకు అందించింది. పప్పు ఉప్పుల ధరలు బాగా పెరిగిపోయాయట. మా ఆఫీసులో ఆడవాళ్లు మాట్లాడుకుంటున్నారు. ఎక్కి దక్కి వండి వృధా చేయకు. అలాగే కిరాణా కొట్లో ఈ నెలలో మళ్ళీ పద్నాలుగు వందలు బాకీ పడిపోయాం. ఈ నెలలో చుట్టాలు వచ్చారుగా. అతిథులు వచ్చారంటే చాలు, ఆర్థికంగా ఇక దివాలా తీయటమే. కోలుకోవటానికి కొన్ని రోజులు పడుతుంది. అలా అనకూడదు కానీ ఉన్న విషయం గనక అంటున్నాను. దానికి తోడు స్పెషల్ ఆఫర్లలా నీ స్పెషల్ అతిథి మర్యాదలు ఒకటి. మనతో పాటు ఉన్నదేదో తింటారు అంటే వినవు, తెగ రెచ్చిపోతూ ఉంటావు. ఏదో నాలుగు రోజులే కదండి వాళ్ళున్నది. మనం తినే పప్పు కూర కాకుండా మరొకటి అదనం. ఆ మాత్రం చేయకపోతే ఏం బాగుంటుంది? రోజు మనకు మాత్రం పప్పు కూర రెండెందుకు? ఏదో ఒకటి చాలదా? పొడులు ఆవకాయ కారాలు ఉంటాయి కదా. మీరు భలేవారే, పిల్లలకు రోజు కారాలు వేసి ఏం పెడతాం అంది ఇందిర ఈ టాపిక్ ఇంతటితో చాలు అన్నట్టు సైగ చేస్తూ. ఎందుకంటే పిల్లలు వింటున్నారు, వాళ్ళ వయసుకు ఇలాంటి కబుర్లు వాళ్లకు నచ్చవు అన్నది ఇందిర అభిప్రాయం. దాంతో ఇందిరా, నేను ఈరోజు వస్తూ వస్తూ మన శాస్త్రి గారింటికి వెళ్ళొచ్చానే. నా జాతకం ప్రకారం వచ్చే నెల పదిహేనో తారీఖు నుంచి నాకు కలిసొచ్చే కాలమట. ఆర్థిక పరిస్థితి కొంత మెరుగవుతుందట. డిఏ ఏరియర్స్ రావాలి, అవేమైనా వస్తాయేమో చూడాలి. ఎందుకు మాటి మాటికి శాస్త్రి గారింటికి వెళ్తారు? మీ సంపాదన, మన ఇంటికి అయ్యే ఖర్చు అన్నీ మీ ఎదురుగానే ఉంటేను. ఏదో ఆశ, ఏదైనా అద్భుతం జరిగి మనము కొంచెం రిచ్ అవుతామేమోనని. ఎందుకు రిచ్ అవటం? ఇప్పుడు బాగానే ఉన్నాంగా ఉన్నంతలో. నీకు తృప్తిగానే ఉందేమో కానీ నాకు లేదు. బైక్ మీద వెళుతున్న వాణ్ణి చూస్తే స్కూటర్ మీద వెళ్ళే నాకు నేనెప్పుడు బైక్ కొనుక్కోగలనా అని అనిపిస్తూ ఉంటుంది. కార్లో వెళ్తున్నవాడు అడ్డం తొలుగు అన్నట్టుగా హారన్ కొడుతుంటే నేను ఈ జన్మలో కారు కొనుక్కోగలనా అని అనుకుంటాను.
అని భర్త అంటున్న మాటల్ని విని ఇందిర, పిల్లల్ని అంటారు గాని మీకు తక్కువేం లేవు కోర్కెలు అంది నవ్వుతూ. దానికి కౌంటర్ ఇస్తున్నట్టుగా పార్వతీశం, ఇందిరా, నీకు డబ్బులొస్తే ఏం కొనుక్కుంటావో చెప్పు అని అడిగాడు. నేనా ఒక వెట్ గ్రైండర్ కొనుక్కుంటాను. చేత్తో రోట్లో పప్పు రుబ్బలేక నా గూడలు పడిపోతున్నాయి. అలాగే ఒక వాషింగ్ మిషన్ అంది ఇందిర. అది విని జాలిగా భార్య వంక చూస్తూ, పాపం పని మనిషిని కూడా పెట్టుకోకుండా కష్టపడుతుంటాం డబ్బు ఆదా చేయడం కోసం. మీరు డబ్బు సంపాదన కోసం ఆఫీసులో కష్టపడటం లేదు, అలాగే నేను అని భార్య అంటుంటే, ధనవంతులందరికీ అంతంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుందో గాని లగ్జరియస్ లైఫ్ లీడ్ చేస్తూ సుఖపడిపోతూ ఉంటారు భలేగా. మనకేంటో జీతం డబ్బులు తప్ప సంపాదనకు మరో దారి కనిపించదు. ఎప్పుడూ ఒకే రకం జీవితం, గానిగెద్దు జీవితం. ముందుకు పోవటం ఎదగటం అంటూ ఉండదిక. అక్కడక్కడే పడి కొట్టుకుంటూ ఉంటాం. ఎవరికుండే సుఖాలు వాళ్ళకి, ఎవరికుండే కష్టాలు వాళ్ళకి. కానీ పిల్లలంటున్నట్టు మీరు అస్తమానం జీవితం మీద ఇలా సణగకండి. దానివల్ల ఆరోగ్యం పాడవటం తప్ప మరొకటి లేదు. మీరు అడిగారు కాబట్టి నా కోరికలు చెప్పా కానీ అవి లేనిదే జీవితం గడవదు అన్నట్టు నాకేమీ అనిపించదు. ఇంటి పనులను మన చేతులతో మనం చేసుకోవటం అనేది శరీరానికి మంచి వ్యాయామం అంది ఇందిర. అంతవరకు తల్లిదండ్రుల సంభాషణను వింటున్న రాజు, నానా నీకు డబ్బులు వస్తున్నాయా? వస్తే నాకు స్కూటీ కొనివ్వవా అని అడిగాడు ముఖం వెలిగిపోతుండగా. పెరిగి పెద్దయి టీనేజీలోకి వస్తున్న కొడుకు వంక చిరునవ్వుతో చూస్తూ, డబ్బు అన్న మాట చెవిలో పడగానే నీ చెవులకు నాగస్వరం విన్నట్టు ఉంటుంది కానీ ఇప్పుడు స్కూటీ ఎందుకురా డబ్బు దండగా? అంత సరదాగా ఉంటే నా స్కూటర్ తీసుకో, నేను నడుచుకుంటూనో బస్సు కమ్మలకు వేళ్లాడుతూనో ఆఫీస్కి వెళ్తాను అన్నాడు పార్వతీశం వ్యంగ్యంగా. దాన్ని అర్థం చేసుకోలేని రాజు, నీ డొక్కు స్కూటర్ నాకెందుకు? నేను దాని మీద వెళ్తుంటే మా ఫ్రెండ్స్ అంతా నవ్వుతారు, నాకు కొత్త టూ వీలరే కావాలి మారం చేస్తున్నట్టుగా అన్నాడు రాజు. ఇంకా నయం బైకో కారో కావాలని అడగలేదు అని భార్య వంక చూస్తూ, వీడి బారసాల రోజు నీకు చిలక్కు చెప్పినట్టు చెప్పాను. వీడి పేరు రాజు, అదే రవిరాజు అని పెట్టద్దు, మధ్యతరగతి వాళ్ళమైన మనకు అలాంటి పేర్లు సూటు కావు, రవిబాబు అని పెడదాం అని. వింటేగా పేర్లోనైనా రాజును ఉండనివ్వండి సరదాగా అన్నావు. ఇప్పుడు చూడు వాడికన్నీ ఆ రాజుల బుద్ధులే వచ్చాయి, కింగ్లా ఫీల్ అవుతూ ఉంటాడు అన్నాడు పార్వతీశం.
దాంతో మురిపెంగా కొడుకు వంక చూస్తూ చిరునవ్వు నవ్వింది ఇందిర. తల వంచుకొని రాసుకుంటున్న కూతురు సుధ మీద మళ్ళింది ఈసారి పార్వతీశం దృష్టి. నీకేం కావాలమ్మా సుధా? నీ కోరికలేంటో చెప్పు. రెక్కల గుర్రం ఎక్కి తిరిగే రాకుమారుణ్ణి తెచ్చి పెళ్లి చేయమంటావా ఏంటి అని అడిగాడు పార్వతీశం. దాంతో ఉన్నట్టుండి సుధా, కలలోకొచ్చేవి నిజమవుతాయా నాన్నా అని అడిగింది అమాయకంగా. ఆ ప్రశ్నకు అదిరిపడ్డారు ఇందిర, పార్వతీశం ఇద్దరూ ఒకేసారి. అంటే నీకు అలాంటి కలలు వస్తున్నాయన్నమాట అన్నాడు నివ్వెరపోతూ పార్వతీశం. ఏదో చందమామ కథలో చదివాను, నిజంగా రెక్కల గుర్రాలు ఉంటాయా నాన్నా? దాని మీద అందమైన రాకుమారుడు అందమైన అమ్మాయి కోసం వస్తాడా అంది సుధ. ఈసారి ఆ మాటలకు తల్లి సమాధానం చెప్పింది. రాకుమారులు ఉన్నారో లేదో కానీ రెక్కల గుర్రాలు మాత్రం ఉన్నాయి. అవే సామాన్యుడి తీరని కోరికలు. అవి తీరకపోవటం వల్ల వచ్చే ఫ్రస్ట్రేషన్ ఉంటుందే. పెరుగుతున్న కోరికల మీద, దాంతో సమంగా ధరలు పెంచుతున్న ప్రభుత్వాల మీద, అది భారం మోసే యజమాని, అదే సామాన్యుడి సణుగుడు. ఇక ఈ డబ్బు ఇబ్బందులు ఇంతే, చాలీ చాలని ఈ బతుకింతే అని అస్తమానం గొణుగుతూ ఉంటాడు. ఆ డబ్బులు వచ్చేవి కాదు, ఈ సణుగుడు సర్దుమణిగేది కాదు అంది ఇందిర నవ్వుతూ. భార్య నవ్వుతో శృతి కలిపాడు పార్వతీశం. పిల్లలు సైతం ఏదో అర్థమైనట్టు ముసిముసి నవ్వులు నవ్వారు. ఇదండి samanyunisanugudu కథ. విన్నారు కదా? మన జీవితాల్లో కూడా ఎప్పుడు ఏదో ఒక సణుగుడు, నిరాశ, అసంతృప్తులకు సంబంధించినది ఉంటుంది కదా. కనుక సామాన్యుడి సంసారాన్ని ఈ కథలో నేను ఎలా ప్రజెంట్ చేయగలిగానో ఆ విషయాన్ని మీ కామెంట్స్ ద్వారా తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వచ్చే వారం మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అందాక సెలవు. ధన్యవాదాలు.